ప్రజెంట్ పల్నాడు జిల్లా దుర్గి మండలం అడుగొప్పల గ్రామం దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే అడుగొప్పల శ్రీ నీలంపాటి అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ అమ్మవారు వచ్చేసరికి కలియుగంలో పుట్టారనమాట. ఎట్లా అంటే మనకి తెలంగాణలో ఎర్రవరం లక్ష్మీనరసింహస్వామి రీసెంట్గా చాలా ఫేమస్ గాడు కదా, కలియుగంలో పుట్టిన స్వామి భక్తుల కోరికలు తీర్చడానికి వచ్చారని అందరూ కూడా ఇప్పుడు ఫేమస్ చేశారు. అలాగే ఇక్కడ 700 సంవత్సరాల క్రితమే కలియుగంలో పుట్టిన అమ్మవారు ఎలా వచ్చారంటే, పార్వతీదేవి శివుడు కైలాసంలో ఉన్నప్పుడు నందీశ్వరుడు అక్కడ నాట్యం చేస్తున్నారంట. ఆ నాట్యము సరిగ్గా లేక పార్వతీదేవి చూసి చులకనగా నవ్వుతుంది. నవ్వినప్పుడు అదే సభలో కొంతమంది మునులు ఉంటారు కదా, ఒక ముని లేచి నువ్వు అసలు ఎందుకు చూసి నవ్వావు అని ప్రశ్నిస్తాడు. ప్రశ్నించినప్పుడు అక్కడ సరిగ్గా నాట్యం సరిగ్గా లేదని నవ్వుతుంది చులకనగా. అప్పుడు ముని శపిస్తాడు పార్వతీదేవిని, నువ్వు కలియుగంలో మానవ రూపం దాల్చి ఒక పల్లెటూరులో ఒక మామూలు రైతు కుటుంబంలో జన్మించి అష్ట కష్టాలు పడి బాధలు అనుభవించి చివరికి అదే ఊరిలో నువ్వు ఒక దేవతగా భక్తుల కోరికలు తీర్చడానికి వెలుస్తావని ఆ మునీశ్వరుడు శపిస్తాడు. అయితే ఫ్రెండ్స్, పార్వతీదేవికి ఆ శాపం ఎలా తగులుతుందంటే, భూమి మీద ఒక రైతు కుటుంబం అని చెప్పాను కదా, ఆ కుటుంబంలో రైతుకి చాలా ఆవులు ఉంటాయి. అయితే ఆ ఆవు పంచకం తెలుసు కదా, మూత్రం తాగి, ఆ మూత్రం తాగడం వల్ల ఏం జరుగుతుంది, అమ్మవారు కూడా పెళ్లి కాకుండానే గర్భం దాలుస్తుంది చిన్న వయసులోనే. అప్పుడు అమ్మవారికి నలుగురు అన్నలు ఉంటారు. ఇక్కడ రీసెంట్గా ఈ కుటుంబంలో వచ్చేసరికి నలుగురు అన్నలు ఉంటారు. పెళ్లికి ముందే గర్భం దాల్చడం వల్ల చిన్న వయసులోనే ఇదంతా ముని శాపం వల్లే జరుగుతుంది. ఆ ఊర్లో ప్రజలందరూ కూడా అమ్మవారిని ఆమెని తిడతా ఉంటారు, అమ్మాయిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అందరూ కూడా తిడతా ఉండటం వల్ల వాళ్ళ నలుగురు అన్నయ్యలకి కోపం వచ్చి పొలాన్ని తీసుకెళ్ళి బతికుండగానే తగలబెడతారు. అంటే మొత్తం కూడా కాలుస్తారు ఆమెని. కాల్చినప్పుడు మూత్రం తాగడం వల్ల కడుపులో కూడా ఉండేది ఆవు. సో అప్పుడు ఊరు జనం మొత్తం కూడా తెలుసుకుంటారు, ఓ ఏం ఆవు మూత్రం తాగడం వల్ల ఆవు జన్మించింది, నిజంగా ఏ తప్పు చేయలేదు. ఆ కాల్చినప్పుడు కడుపులోంచి ఆవు బయటికి రాగానే ఆవును చూసిన నలుగురు అన్నయ్యలు కూడా ఏం చేస్తారో తెలుసా, చెల్లి ఏ తప్పు చేయలేదని అప్పుడప్పుడు తలుచుకొని బాధపడుతూ ఉంటారు. కానీ ఇంకా చెల్లి కాలిపోయింది కదా పూర్తిగా. అప్పుడు ఆ ముని శాపం తొలగిపోయిన తర్వాత అక్కడే ఒక శిలగా అమ్మవారిగా వెలుస్తుంది. ఆవిడ పేరే శ్రీ నీలంపాటి అమ్మవారి టెంపుల్. ఫ్రెండ్స్, అమ్మవారిని కాల్చిన ప్లేసు, అమ్మవారి కాల్చేటప్పుడు ఆవిడని ఒక ముళ్ళకంప చెట్టు కింద కాల్చింది. ఆ కాల్చిన చెట్టు కూడా ఇప్పటికి అలాగే ఉంది. ఆ చెట్టుకే ఇప్పుడు అమ్మవారి కింద సమాధి శిలలు అన్నీ పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఇంకొంచెం చరిత్ర ఉంది స్టోరీ, అది వీడియోలోకి వెళ్తాం మాట్లాడుకుందాం. టెంపుల్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ గాడు, ఏ కోరికైనా తీరిపోయింది, అందరికి కూడా సంపదలు కలిగించే దేవతని ఇక్కడ మొత్తం కూడా భక్తుల నమ్మకం. ఓకే, వీడియోలోకి వెళ్తాం మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's go.
ఇప్పుడు మీరు చూస్తుంది ఆర్చి మెయిన్ ఎంట్రన్స్. గుడి దగ్గరికి వెళ్ళడానికి ఆర్చి లోపల నుంచి వెళ్ళాలి. నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానం అని ఉంది కదా, ఇటు నుంచైనా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి ఎక్కడ ఉంటుందంటే ఆర్చి మనకి మాచర్ల నుంచి దుర్గి, దుర్గి నుంచి కారంపూడి వెళ్తున్న రోడ్లో మనకి ఆర్చి కనిపిస్తుంది. రోడ్డు పక్కనే చాలా సింపుల్గా చూడొచ్చు. మ్యాప్లో లొకేషన్లో వచ్చిన కొట్టినా కానీ వచ్చింది వెంటనే, ఎవరిని అడిగినా చెప్తారు. ఎందుకంటే ఈ పల్నాడు ప్రాంతంలో లక్ష్మీ అమ్మవారి టెంపుల్ అడుగొప్పలంటే తెలియని వాళ్ళే ఉండరు. ఎవరైనా ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే ప్రతి ఒక్కళ్ళు, అంత ఫేమస్ టెంపుల్. ఆల్రెడీ నేను 2 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి వీడియో తీశాను, చాలా బాగా క్లిక్ అయింది. సబ్స్క్రైబర్లు ఎవరు లేనప్పుడే నాకు వీడియో చాలా బాగా క్లిక్ అయింది, అంతమంది చూసారు, అంత ఫేమస్ మరి గాడ్ వచ్చేసరికి ఇక్కడ. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వెళ్తుంది కేవలం మీకోసం. కొత్త సబ్స్క్రైబర్స్ వచ్చారు కదా, వాళ్ళకి ఎలాగైనా ఈ స్వామి టెంపుల్ గురించి తెలియాలని. అందరికీ ఎర్రవరం గురించి తెలుసు కానీ ఇక్కడ 700 సంవత్సరాల క్రితమే కలియుగంలో పుట్టి భక్తుల కోరికలు నెరవేర్చడానికి అప్పుడే వచ్చిందని పార్వతీదేవి, ఇలాంటి ఒక విషయం ఇక్కడ ఉందని ఎవరికి తెలియదు. అందుకోసం మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను నేను. అక్కడ ఇప్పుడు చాలా మార్పులు ఉన్నాయి, ఎందుకంటే టెంపుల్ బాగా డెవలప్ అయిపోయింది పూర్తిగా. ఇప్పుడు ఇంతకుముందు మనం వెళ్ళినప్పుడు అక్కడ ఒక చెట్టు మాత్రమే ఉండేది, చెట్టు కింద దేవత ఉండేది, అమ్మవారు ఉండేవాళ్ళు. ఇప్పుడు కానీ మొత్తం ఒక పెద్ద స్లాబ్ పోసి ఒక పెద్ద బిల్డింగ్ లా కట్టి డెవలపింగ్ మామూలుగా లేదు. షాపులు, ఇల్లులు చూడండి, రోడ్డు మొత్తం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఇదంతా అడుగొప్పల గ్రామమే, చూడండి ఎట్లా ఉందో. అమ్మవారికి సంబంధించింది. నా చిన్నప్పుడు వచ్చినప్పుడు ఇక్కడ ఒక్క చెట్టు, చెట్టు కింద అమ్మవారి విగ్రహం తప్పితే ఒక్క రేకులు కూడా లేదు. అలాంటిది ఇప్పుడు ఎన్ని షాపులు, ఎన్ని ఇల్లులు, ఎన్ని లాడ్జీలు కట్టారో చూడండి. ఫుల్ ఫేమస్, బాగా డెవలప్ అవుతుంది. ఇదిగోండి, ఇది అమ్మవారి టెంపుల్. చూడడానికి చిన్నగా ఉందని తక్కువ అంచనా వేయద్దు, చాలా పవర్ఫుల్ గాడు. నేను ఇంతలాగా ఎందుకు చెప్తున్నానో ఒకసారి అర్థం చేసుకోండి. ఇక్కడికి రాగానే ముందుగా మనం బండి అయినా నడిచినా టెంపుల్ చుట్టూ 3 సార్లు తిరగాలి, ఖచ్చితంగా 3 సార్లు కంపల్సరీగా తిరగాలి. తిరిగిన తర్వాత ఇక్కడ పక్కనే మనకి నాగమ్మ తల్లి పుట్ట ఉంటుంది. ఆ పుట్టను ఒకసారి దర్శించుకోండి. ఇక్కడ దర్శించుకున్న తర్వాత అమ్మవారి టెంపుల్ లోపలికి వెళ్ళాలి. ఇదిగోండి, స్వయంగా పుట్ట భూమిలో నుంచి పుట్టుకొచ్చిందనమాట. ఇక్కడ నాగమ్మ తల్లి ఉంటుంది. చూసారా ఎలా ఉందో, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ బలులు ఎక్కువగా జరుగుతాయి, కోళ్ళు మేకలు కోయడం ఎక్కువ. అది కూడా అమ్మవారి శాపానికి గురయ్యి ఇక్కడ బలులు ఎక్కువగా జరుగుతాయంట. అది తర్వాత చెప్తాను. ముందు ఈ ప్లేస్ మొత్తం కూడా బాగా అబ్జర్వ్ చేయండి, చూడండి. స్వామి జొన్న ఎందుకు వేశారు? అది
సద్దలు జొన్న కాదు.
అదే సొద్దలు ఎందుకు వేశారు అక్కడ?
తోపుకి స్వామి సీసీ కెమెరాలు ఉండాలి.
నేను అడిగే తీసుకుంటాను కానీ మీరు చెప్ప మామూలుగా ఎట్లా ఇది?
సొద్దలు చల్లితే అవి కంకైని సొద్దాది జొన్న కాదు.
అంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకి భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు సలిపిండి అని అక్కడ ఏ ఒకటి ఫుడ్ ఐటమ్స్ కొన్ని తీసుకొస్తారు. అవి దేవతకి ఇచ్చినట్లు అట్లా చల్లుతారు. అవి పెద్దయినాయి. పుట్టను దర్శించుకున్న తర్వాత ఆపోజిట్లో మనకి వినాయకుడి స్వామి విగ్రహం ఉంటుంది, అది తర్వాత వెళ్దాం. ముందు టెంపుల్ లోపలికి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ప్రదేశాలు తిరుగుదాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, టెంపుల్ అని చెప్పా కదా, టెంపుల్ అయితే ఇదే. సండే అయితే ఎక్కువ మంది వస్తారు. ప్రజెంట్ సండే కాదు కదా మనం వచ్చింది. ఇదిగోండి టెంపుల్ లోపలికి వెళ్తా, లోపల ఎలా ఉందో మొత్తం కూడా చూపిస్తా. ఓకే, కంటిన్యూ చూస్తాను.
ఫ్రెండ్స్, ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టెంపుల్ లోపలికి ఎంట్రన్స్ అయ్యాం కదా, ఇలాగా యూట్యూబర్స్ ఎవరైనా వచ్చినప్పుడు వీడియో తీసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళని ఒక మాట అడిగి తీసుకోండి, ఖచ్చితంగా పర్మిషన్ ఇస్తారు. మీరు అడగకుండా వీడియోలు తీయడం వల్ల ఏంటంటే ఇక్కడ గొడవలు ఎక్కువగా జరుగుతాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను లోకల్ వాళ్ళకి కాదు చెప్తుంది, బయట నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వేరే డిస్టిక్ నుంచి కానివ్వండి, స్టేట్ నుంచి కానీ ఎవరైనా వచ్చి వీడియో తీసుకుందాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోండి. పర్మిషన్ లేకపోతే చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది మన ఛానల్ నుంచి ఒక చిన్న సలహా. నేనైతే పర్మిషన్ తీసుకున్నాను, అందులో నేను లోకల్ వ్యక్తినే కాబట్టి, ఇక్కడ అతనే కాబట్టి నాకు పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇదిగోండి, సండే కాదు ఈరోజు, సండే కాదు, నేను విడిగా రోజుల్లో వచ్చాను కాబట్టి క్యూ లైన్లు మొత్తం కూడా ఖాళీగా ఉన్నాయి. డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ నేను కూడా మరి దర్శనం చేసుకోవాలి కదా, ఏదైనా ఫ్రీ దర్శనం అనేది ఉంటుంది కదా క్యూ లైన్, అలా వెళ్ళి అమ్మవారిని చూస్తేనే మంచిది. ఇదిగోండి టెంపుల్ మొత్తం ఇదంతా కూడా కొత్తగా నిర్మించింది, కొత్తగా కట్టింది, డెవలప్ చేస్తూ ఉన్నారు. సంవత్సరానికి సంవత్సరానికి ప్రతి సంవత్సరం మార్పు, ఇక్కడ చాలా మార్పు జరుగుతూ ఉంటుంది. భక్తులు ఆదివారం ఆదివారం ఎన్నో వేలల్లో వస్తారు. చూడండి ఎంత బాగుందో టెంపుల్. ఇక్కడికి వచ్చిన భక్తులు కొంచెం సేపు ప్రశాంతంగా కూర్చొని వాళ్ళు తెచ్చుకున్న ఫుడ్ ఐటమ్స్ అన్నీ తినేసి సాయంత్రానికి కానీ బయలుదేరరు. సరే, ఇప్పుడు టెంపుల్ హిస్టరీ గురించి, ఈ టెంపుల్ అసలు ఎలా కట్టారు, మొత్తం లోపల గర్భగుడిలో అసలు ఏముంది చెప్పే కదా, ఒక చెట్టు కింద అమ్మవారిని కాల్చారని. మరి ఆ ప్రదేశాన్ని చూడాలనుకుంటున్నారు మీరందరూ కూడా. మరి ఇంకా లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దాం మొత్తం. సో ఇక్కడ స్టోరీ అనేది మొత్తం అడిగి కనుక్కుందాం.
కూడా అమ్మవారి తల్లిదండ్రులు. అలాగే ఈ విగ్రహం కింద ఉన్న రాయి కింద అమ్మవారు ఒరిజినల్ శివలింగం, అమ్మవారి ప్రతిమ కింద ఉందండి. భూగర్భంలో స్వయంభూ ఆవిడ. అలాగే అటు కూడా అమ్మవారి స్వరూపం, ఆవిడ సేమ్ అదే పోలికలతోటి అదే అవతారంతో కింద కూడా అదే విగ్రహం జరగడం జరిగింది. అలాగే ఈ చెట్టు 700 సంవత్సరాల క్రితం చెట్టు అండి. అమ్మవారు ఎప్పుడైతే అగ్నికి ఆహుతయిందో, ఎక్కడైతే చెట్టు మొదట్లో చేశారో ఆ రోజు నుంచి కూడా ఈ చెట్టు ఇట్లా ఉంది. దీనికి 700 సంవత్సరాల చెట్టుకి ఇది అమ్మవారు రాళ్ళగొట్టండి. ఇది అమ్మవారు రాళ్ళు, అందుకని బంగారు రాళ్ళగొట్టు బంగారు తల్లి అంటారు. ఆవిడని ఇదే చెట్టు మొదట్లో అగ్నికి ఆహుతి చేయడం జరుగుతుంది. ఈ చెట్టు అగ్ని ఆహుతి చేసిన తర్వాత ఇప్పుడు నేను చెప్పిన ప్లేస్లో అమ్మవారి శిలారూపం దాల్చిందండి. ఈ చెట్టు కూడా 700 సంవత్సరాలు అయింది.
ఫ్రెండ్స్, ఒకప్పుడు ఏంటంటే ఇదంతా కూడా చేలు, పొలాలు. ఈ పొలాల మధ్యలో గట్టు మీద ఒక ముళ్ళ చెట్టు ఉంటుంది కదా, సేమ్ అదే ముళ్ళ చెట్టు 700 సంవత్సరాల క్రితం అమ్మవారిని ఇదే చెట్టు కింద దహనం చేశారు, కాల్చేశారు. అందుకు అది ఎట్లాగే ఉంచారు.
ఈ యొక్క చెట్టు మొదట్లోనే అగ్నికి ఆహుతి చేయడం జరుగుతుందన్నమాట. అమ్మవారికి ఈ యొక్క చెట్టు మొదట్లోనే అగ్ని ఆహుతి చేయటం, అమ్మవారు శిలారూపం దాల్చి ఆవిడ గర్భంలో వచ్చి ఆవు పిల్ల బయటకు రావడం, ఇక్కడ శిల జరగడం జరుగుతుందండి.
అలాగే ఎంత వర్షం వచ్చి అమ్మవారికి పైన కప్పు ఉండదు. పైన చూస్తున్నారు మీరు, అమ్మవారికి ఎటువంటి గుడి అంటూ ఉండదు, పైన కప్పు ఉండదండి. ఆవిడ ఎండకి ఎండి వాన తడవలసిందే. ఎందుకంటే ఆ విశాలమైన ప్రదేశంలో అగ్నికి ఆహుతైంది కాబట్టి నేను విశాలంగా ఉంటానని చెప్పి ఆవిడ కోరిక. ఆవిడ ముఖ్యంగా ఆదివారం ఇంత పబ్లిక్ రావడం కారణం ఆదివారం ప్రఖ్యాత ఏంటంటే ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు అమ్మవారిని ప్రతిమ చేసి అగ్నికి ఆహుతి చేయడం జరుగుతుంది కాబట్టి అదే రోజు అమ్మవారు మళ్ళీ శిలావిగ్రహం దాల్చింది కాబట్టి ఆదివారం అంటే ఆవిడ విశిష్టండి. రెండు, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే పొంగళ్ళు ఇక్కడ వేటలు. అలాగే బలి గుంటూరు జిల్లాలో ఇక్కడ జరిగినంత బలి ఎక్కడ జరగదండి. ఎందుకంటే ఆవిడకి బలి అంటే ఇష్టం, ఆవిడ శాపనార్థం. ఎప్పుడైతే అమ్మ అగ్నికి ఆహుతి చేస్తుంటే అన్నదమ్ముల చుట్టుపక్కల ఉన్న మూగ జంతువులు కూడా ఆమెను చూసి హేళన చేశాయట. అంటే ఆమెను చూసి నవ్వే, అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పేసి ఆవిడ ఏం చేసిందంటే, మూర్ఖులారా నేను ఇక్కడ లక్ష్మీ అమ్మవారిని ఇక్కడే శిలారూపం దాలుస్తాను, మిమ్మల్ని బలి తీసుకుంటానని శపిస్తుంది కాబట్టి ఆవిడ బలి అంటే ఇష్టం అంటున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆడవారికి గర్భాలయ ప్రవేశం లేదండి. ఎందుకయ్యా అంటే ఆవిడ శపిస్తుంది, నేను చిన్నతనంలోనే పెద్దమ్మాయి కాకుండానే నీలాపనిందలు మోసాను కాబట్టి ఆడవారు ఎవరు కూడా నన్ను తాకి దర్శనం చేసుకోవద్దని చెప్పి ఆవిడ శపిస్తుంది. అందుకనే గర్భాలయంలో ఆడవారికి నిషేధం అండి.
అయ్యగారు మనం అడగంగానే ప్రతి ఒక్కటి డీటెయిల్గా చాలా అంటే చాలా మంచిగా స్టోరీ చెప్పారు. ఎంత అద్భుతంగా చెప్పారు, చాలా బాగా అర్థమైంది. చాలా thanks చెప్పాను అయ్యగారికి అయితే. సరే, ఇప్పుడు మనం టెంపుల్ బయటికి వెళ్దాం. టెంపుల్ బయట అమ్మవారికి సంబంధించిన ఆవులు కదా, అంటే రైతు కుటుంబంలో పుట్టింది, అన్ని ఆవులే ఉంటాయి. ఆ ఆవులు మూత్రం తాగడం వల్ల కదా అమ్మకి గర్భం వచ్చింది. సో ఆ ఆవులు తాలూకా అలాగే ఏవైతే ఉన్నాయో కొన్ని ఇంకా ఇప్పటికీ ఉన్నాయి, అలా కంట కంటానే వస్తున్నాయి, ఇంకా పిల్లలు అలాగే ఉన్నాయన్నమాట. అది పక్కన గోశాల ఉంది, అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. మీరు అమ్మవారి దర్శనం పూర్తవగానే టెంపుల్ బ్యాక్ సైడ్ గోశాల అని ఉంటుంది, చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు స్టోరీ మొత్తం శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారు ఎందుకు ఇక్కడ భూలోకానికి వచ్చారు, ఒక మానవ రూపం దాల్చారు. ఇదిగోండి, అన్నదమ్ములే కాల్ చేశారు. శాపానికి గురైన పార్వతీదేవి 700 సంవత్సరాల కిందట గుంటూరు జిల్లా పల్నాడు ప్రాంతంలో ఒక యాగేటి రామయ్య ఇంట్లో జన్మించిందని. తర్వాత ఇదిగోండి ఆవు బయటికి రావడం, ఆ ఆవులు మొత్తం కూడా తరతరాల నుంచి ఇదిగోండి ఇవి. ఆ ఆవు కాన్పు చేయగా వచ్చిన పిల్లలు 700 సంవత్సరాల నుంచి కాపాడుతా వస్తున్నారు. ఇవన్నీ అవే. ఇంకా చాలా ఆవులు కొండకి వెళ్ళిపోయినాయి.
కూర్చుందాం.
మామూలుగా గోవులు తీద్దామని
ఆవులు ఉన్నప్పుడు రావాల్సిందా?
డాడీ మీ ఆవులన్నీ
పొలం పోయింది.
పొలం పోయినకి 100 ఆవులు.
100 ఆవులు ఉంటాయా?
100.
100 సాయంత్రం మళ్ళీ 5 అయిద్దా? 5.
లేకపోతే అప్పుడైతే.
సాయంత్రం 5 అప్పుడైతే పోకుండా ఎర్ర పుడుతుంది. ఏమో మళ్ళీ పొడిచినాక ఏమనుకుంటే ఉందిలే.
పొడిచిన ఇబ్బంది లేదు.
ఇంకో ఏమో పొడిచి ఇప్పుడు 15 రోజులు అవుతుంది. ఇవాళ పనిలోకి వచ్చిందేమో.
ఆ.
అబ్బో, కాకులు సౌండ్ డిస్టర్బెన్స్ అయితే మామూలుగా లేదు, ఒకటే అరుస్తున్నాయి. అసలు వీడియో కూడా సరిగ్గా వచ్చేటట్టుగా లేదు, అందుకని మొత్తం సౌండ్ ఆఫ్ చేసిన. చూడండి, ఆవులు కొన్నే ఉన్నాయి, అన్నీ కొండకెళ్ళాయి. సాయంత్రం 5-6 టైం కల్లా వస్తాయంట.
ఇంకోటి నేను తెలుసుకున్నది ఏంటంటే ఈ ఆవులు చాలామంది డొనేషన్ కూడా ఇస్తారంట. ఎందుకంటే అమ్మవారు ఆవు జన్మించింది కాబట్టి, ఆవులంటే ఇష్టం కాబట్టి ఆవుల్ని చాలామంది డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి ఇక్కడ గుడికి డొనేషన్ చేస్తారు. ఇంకా ఈ గుడి వాళ్ళే మొత్తం చూసుకుంటారంట. వీళ్ళందరూ గుడి కింద ఆవులు చూసుకోవడానికి ఈ పనులందరూ చాలామంది 100 ఆవులు పైన ఉంటాయంట. చూడండి, మామూలు విషయం కాదు. ఎవరైనా భక్తి ఉన్న వాళ్ళు, డొనేషన్ చేయాలనుకున్న వాళ్ళు గుడి దగ్గర ఒకసారి వాళ్ళని కనుక్కొని మీరు కూడా ఒక ఆవుని డొనేషన్ చేయొచ్చు. ఓకే, చాలా మంచిది. ఆవు అంటే ఇంకా తెలుసు కదా, మన సనాతన ధర్మానికి ఆవు చాలా ముఖ్యం, కాపాడుకోవాలి మనం ఖచ్చితంగా. ఇంకా లోపల ఇదిగోండి మనకు ఒక చెట్టు ఉంది, దేవత చెట్టు, కొంచెం విడిగా వచ్చిందనమాట. ఈ చెట్టును కూడా పూజిస్తారు. అక్కడ శివలింగం కూడా ఉంది, అది కొత్తగా ప్రతిష్ఠించారు. నేనైతే ఇంతకు ముందు చూడలేదు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంకొకటి కూడా చూపిస్తాను. అదేంటంటే ఇదిగోండి, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో మొత్తం కూడా నేను 2 years back ఇక్కడికి వచ్చినప్పుడు నైట్ అంతా స్టే చేశాను. ఆ రోజు రాత్రి నేను స్టే చేసింది, ఇక్కడ గడిపిన క్షణాలు ఎప్పటికీ మర్చిపోలేను. మళ్ళీ ఇక్కడికి రాగానే ఆ పాత రోజులన్నీ గుర్తొచ్చాయి. అప్పుడు నేనున్న పరిస్థితి, సిచ్యువేషన్ అంతా కూడా వేరు. కరెక్ట్గా తీయడానికి నా దగ్గర కెమెరా కూడా లేదు. కానీ ఈరోజు కెమెరాలు, మైక్లు, డ్రోన్లు ఇవన్నీ ఇంత బాగా వీడియో తీయగలుగుతున్నాను, మాట్లాడగలుగుతున్నాను అంటే మీ సపోర్ట్ వల్లే కేవలం. ఒకప్పుడు అసలు ఇక్కడ ఏం లేదు కదా, ఒక ఊరు కానీ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు ఏర్పడింది ఊరు. చూసారా ఒకప్పుడు
30 సంవత్సరాలు అయింది. ఓ 30 సంవత్సరాలు.
అంతకు ముందు అసలు ఇక్కడ ఒక చుట్టూ మొత్తం నల్లమల ఫారెస్ట్ లో ఒక చిన్న చెట్టు, చెట్టు కింద విగ్రహాలు బెటర్. ఇక్కడ విగ్రహాలు కాదు, ఒక చిన్న ఫ్రేమ్ లాంటిది ఉంటుంది అనమాట ఫోటో. అయితే 30 సంవత్సరాల క్రితం ఇప్పుడు ఈ మధ్య ఊరు ఒక పెద్ద ఊరులాగా ఏర్పడింది మొత్తం. మార్నింగ్ డ్రోన్ షాట్లు వేస్తాను, ఇంకా మీకు చూపిస్తాను, అప్పుడే మీకు అర్థమైద్ది. ఆ వచ్చే జనం చూస్తే మీకు పిచ్చికి పెద్దబ్బా కిర్రాకూడదు. ఆదివారం అంత స్పెషల్, ప్రతి ఆదివారం తిరునాళ్ళలాగా జరిగింది ఇక్కడ. సో ఆమెకు ఇష్టమైన ఆవులు అని చెప్పిన కదా, అవే గోశాల అంటారు. ఇక్కడ చూడండి ఎలా ఉందో. మనకు లోపలికి వెళ్ళడానికి అది ఉందంట, ఏం లేదంటారా? ఇంకా టైం అవ్వలేదు, ఇంకా తెల్లారితే ఇంకొక 1 hour 2 hours తెల్లారితే కానీ మొత్తం అంతా బాగుంటుంది. అసలు ఎలా ఉంటుంది అనేది నైట్ పూట మీకు ఒక క్లిప్ తీసి పెడుతున్నాను అనమాట. అట్లా అంతే. చాలా ఉన్నాయి కదా,
100 ఆవులు
100 ఆవులా? 100 ఆవులు అంట మొత్తం కూడా.
మొత్తం 100.
దాంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, పెద్దవి ఉన్నవి.
మొత్తం 100 ఇన్ని 10.
ఎందుకంటే ఆమెకి ఇష్టం కదా ఇవన్నీ ఆవులంటే, అందుకని ఇక్కడ గోశాల ఏర్పాటు చేశారు. ఓకే, ఇంకా మిగతా వీడియో మార్నింగ్ చూసుకున్నాం. ఓకే, కంటిన్యూషన్గా వీడియో చూస్తా ఉండండి అబ్బా. కొత్త వాళ్ళ ముందు, పాత వాళ్ళైతే ఛానల్ వీడియోకి లైక్ కొట్టండి, కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు, ఎందుకంటే చూసాక వీడియోస్ ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయో అందుకని.